రీసెంట్ గా ట్రైలర్స్ వచ్చినాయి, వార్ టూ గానీ ఇంకోవైపు కూలీ గానీ వచ్చినాయి.
అవును.
ఆగస్టు పద్నాలుగో తారీఖున కూలీ అండ్ మెయిన్ గా వార్ టూ రెండు కూడా రిలీజ్ అవబోతున్నాయి.
హ్మ్. అవును.
ఏ సినిమా బాగుంటది అనుకుంటున్నారు? ట్రైలర్ చూసారా? రెండింటిలో ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
ఆహ్, కూలీ అయితే దద్దరిల్లిపోద్ది అనుకుంటున్నా. ఎందుకంటే రజ రజనీ సార్ కదా!
ఉమ్, ఏ ఎందుకని?
తను pan India star. ఆహ్, great actor also. తను తెలుగు, హిందీ అన్ని అన్ని లాంగ్వేజ్ పాన్ ఇండియా లాంగ్వేజ్‌లో హిట్ కొట్టిన పర్సన్. తను ఈ ఏజ్‌లో కూడా ఆహ్, అంటే I mean ఈ ఏజ్ గ్రూప్‌లో కూడా అంతమంది ఆహ్, స్టార్స్‌ని పెట్టుకొని ఇంకా సినిమా తీశారంటే చాలా పెద్ద ఎక్స్‌పెక్టేషన్స్ ఉన్నాయి.
ఉమ్,
ఆహ్, ఆయన జర్నీలో ఇది కూడా one of the best cinema అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వార్‌తో పోలిస్తే కూలీకి ఎక్కువ ఆహ్, కలెక్షన్ గాని, ఎక్కువ హైప్ గాని వస్తుందని అనుకుంటున్నా.
ఓకే, వార్ టూలో జూనియర్ ఎన్టీఆర్ గారు ఉన్నారు కదా, ఆయన వల్ల బెనిఫిట్ ఏమైనా ఉందా వార్ టూకి?
హ్మ్. ఉన్నది. ఎందుకంటే హృతిక్ రోషన్ గారు కూడా ఉన్నారు కదా! హృతిక్ రోషన్‌కి ఇప్పటి వరకు జూనియర్ సార్‌తో లేదు ఇప్పటివరకు. సో, ఇది తనకు ప్లస్ అయితదని అనుకుంటున్నా. ఎందుకంటే మన తెలుగు ఇండస్ట్రీ వాళ్ళు ఆహ్, జూనియర్ ఎన్టీఆర్ గారి కోసం చూసేదే ఎక్కువ ఉంటది. ఆయన స్టైల్ గాని, ఆయన డాన్స్ గాని, ఆయన యాక్టింగ్ స్కిల్స్ చాలా బాగుంటాయి.
ఓకే
మన Telugu industry is one of the most ఆహ్, పెద్ద హీరో. సో, అందుకనే బాగుంటది అనుకుంటున్నాను. బట్ ఓకే. ఆహ్, పోల్చుకుంటే కూలీ the best ఇస్తదని అనుకుంటున్నాను.
అయితే ఇప్పుడు ట్రైలర్స్ రెండు రిలీజ్ అయినాయి కదా, వార్ టూ ట్రైలర్ లో ఉంది, కూలీ ట్రైలర్ లో ఉంది.
అవును. రెండు ట్రైలర్లు బాగానే ఉన్నాయి. బట్ ఆహ్, కూలీ రజనీ సార్ ఫ్యాన్ కాబట్టి కూలీకి ఎక్కువ మార్క్స్ ఇచ్చేస్తాను నేను.
ఉమ్.
హ్మ్.
అంటే కూలీకి ఎక్కువ అడ్వాంటేజ్ గా ప్రతి ఒక్కరు చెప్తున్నారు ఏంటంటే స్టార్ కాస్టింగ్ అనేది ఉంది.
హ్మ్.
ఆ, కన్నడ నుంచి ఉపేంద్ర గారు, ఆ, ముఖ్యంగా బాలీవుడ్ నుంచి అమీర్ ఖాన్ గారు, తెలుగు ఇండస్ట్రీ నుంచి కింగ్ నాగార్జున, వీళ్ళందరూ కూడా స్టార్ కాస్టింగ్ ఉంది.
హ్మ్.
అనిరుద్ధ్ బీజిఎం, లోకేష్ కనకరాజ్ డైరెక్షన్ అనేది బాగుంటదని చెప్పి ఆ, ప్రతి ఒక్కరు చెప్తున్నారు.
అవును.
ఖచ్చితంగా కూలీ నెంబర్ వన్ హిట్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
కూలీ నెంబర్ వన్ హిట్ అవుతుంది, హిట్ కావాలని కోరుకున్నా. ఎందుకంటే అంత star casting hundred percent hit కావాలి. ఎందుకంటే ఆ స్టోరీ అంత బాగాలేంది వాళ్ళైతే కాస్టింగ్ ఒప్పుకోరు కదా.
ఉమ్.
స్టార్ వాళ్ళు, ఆ స్టార్ హీరోస్, స్టార్డమ్ ఉన్న వాళ్ళు ఎప్పటికైనా మళ్ళీ రజనీ సార్ అందులో వేసేది హండ్రెడ్ పర్సెంట్ అది హిట్ అవుతుంది, పక్కా హిట్ మామ రాసుకో.
దగ్గర దగ్గరగా సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ లో కూడా రజనీకాంత్ గారు ఇటువంటి మాస్ యాక్షన్ ఫిల్మ్ చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది నీకు? గతంలో జైలర్ కూడా వచ్చింది.
సెవెంటీ ఫైవ్ ఏజ్ ఉన్నా ట్వంటీ ఫైవ్ ఏజ్ ఉన్నా హీరో హీరోనే, రజనీ సార్ రజనీ సారే అంతే.
ఉమ్. ఒక మాటలో కూలియా వార్ టూవా, నువ్వేం చెప్తావు? దేనైతే ఫస్ట్ చూడాలనుకుంటావు?
కూలీ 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 కూలీ.
రైట్.